నమస్తే, welcome to Journalist Page. మీరు చూస్తున్న ఈ దేవాలయం పేరు gunjedu musalamma. ఈ దేవస్థానం ఇదివరకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉండే, ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో ఉంది. ఈ దేవాలయం చుట్టూ దట్టమైన అడవులుంటాయి. ఈ అడవులను పాకాల గుంజేడు అడవులని పిలుస్తారు. ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ gunjedu musalamma దేవత శ్రీ మేడారంలోని సమ్మక్క-సారలక్కల కంటే చాలా పవర్ఫుల్. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిలుస్తోంది. ఈ 30-40 సంవత్సరాల్లోనే ఈ దేవస్థానము, ఈ ముసలమ్మ తల్లి చాలా ప్రసిద్ధిగాంచింది. 10, 11 శతాబ్దం నుంచి ఈ అమ్మవారు ఇక్కడ వెలిసిందని స్థల పురాణం, చరిత్ర చెబుతోంది. అయితే ఈ మధ్య కాలంలో ఒక 30-40 సంవత్సరాల కాలంలోనే అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో gunjedu musalamma తల్లి అంటే తెలియని వారు ఉండరు. కొబ్బరికాయలు కొట్టిన అనంతరం భక్తులు ఆలయంలోకి ప్రవేశిస్తారు. గుడి గంటలు కొట్టి అమ్మవారిని మనసులో నింపుకొని లోపలికి ప్రవేశిస్తారు. అయితే ఇక్కడ అమ్మవారి ఆలయంలో భక్తులకు పూజలు చేసేది మాత్రం ఈ కోయ వర్గానికి చెందిన పూజారులే ఉంటారు. ముఖ్యంగా తోలం వంశీయులే ఈ ఆలయంలో పూజలు చేస్తారు. బొట్టు పెట్టడం, శఠగోపం భక్తుల తలపైన ఆశీర్వదించడం, దాంతోపాటు అమ్మవారి పాదముద్రలతో భక్తుల వీపున అచ్చువేయడం వంటి పూజలు చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు.
అయితే అంతకు ముందు లోపలికి ప్రవేశించిన భక్తులు అమ్మవారి విగ్రహ మూర్తి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ జాతరకు వచ్చే భక్తులు ఎవరైనా వెహికల్స్ పై వస్తే ఖచ్చితంగా జాతరకు వచ్చి రాగానే ఈ ఆలయం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఆ తర్వాత ఏదో ఒక చెట్టు చూసుకొని, నీడనిచ్చే చెట్టు చూసుకొని అక్కడ వాళ్ళ సామాన్లు అవన్నీ పెట్టుకొని మళ్ళా దర్శనానికి వస్తారనమాట. ఫ్రెండ్స్, మిగతా ఆలయాల లెక్కన ఇక్కడ కూడా శీఘ్ర దర్శనం, ఉచిత దర్శనం అనే కేటగిరీలు ఉంటాయి. అమ్మవారిని దగ్గర నుంచి చూడాలనుకుంటే టికెట్ తీసుకోవాలి, లేదా దూరం నుంచి అయినా పర్వాలేదు అనుకుంటే ఉచిత దర్శనం పేరుతో దూరం నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, కోరికలు తీరాలనుకునే వాళ్ళు ఇగో ఇలా నేలపై పడుకొని వరం పడతారనమాట. దాంతోపాటు ఇక్కడ ఈ ఆలయంలో శివసత్తులు ఎవరైనా ఉంటే ఈ ఆలయానికి వస్తే ఖచ్చితంగా ఇలా దేవుడు ఊగి ఏమైనా తీరని కోరికలు ఏమైనా ఉంటే ఎలా తీరవు, ఎలా తీరుతాయి అనేవి ఇలా చెప్తారనమాట. ఇక్కడ అన్ని ఆలయాల లెక్కనే ఇక్కడ కూడా భక్తులకు ఈ ప్రసాదాలు ఇస్తారనమాట. లడ్డు, పులిహోర అలాంటివి భక్తులకు ఇస్తారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా ఉత్తరం దిక్కు నుంచి భక్తులు బయటికి వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇగో ఇక్కడేమో కోళ్ళు, గొర్రెలు, మేకలను బలిస్తారనమాట అమ్మవారికి. ఏదైనా మొక్కుకుంటే అది తీరిందంటే ఖచ్చితంగా యాటను ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి ఇక్కడ బలిచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఇదేంది బ్లాక్ అండ్ వైట్లో వస్తుందని కంగారు పడొద్దు, ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు బ్లడ్ కనిపిస్తే స్ట్రైక్ వేస్తారు కాబట్టి నేను బ్లాక్ అండ్ వైట్లో చూపిస్తున్నా. ఇగో ఇక్కడనే కోళ్ళు గొర్రెలను కోస్తారనమాట. ఆ గుడిలో చిన్న మండపంలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. అమ్మవారి ముందు కోళ్ళు గొర్రెలు కోసి మొక్కులు తీర్చుకుంటారు. ఇక ఇదేమో కళ్యాణ కట్ట. ఇక్కడ భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకొని తలనీలాలను సమర్పిస్తారనమాట. ఈ ఆలయంలో తలనీలాలను కూడా సమర్పించే అవకాశం ఉంటుంది. ఇంచుమించు అన్ని దేవాలయాల్లో ఉన్నట్టే ఈ gunjedu musalamma జాతరలో కూడా ఇట్లనే ఉంటుంది. ఎవరైనా మొక్కుకుంటే తప్పకుండా ఈ ముసలమ్మ వాగు ఒడ్డున ఈ తలనీలాలను సమర్పించవచ్చు.
ఈ వాగు ఎండాకాలంలో కూడా, అంటే కరువు కాటకాలు ఏర్పడిన సమయంలో కూడా కనీసం ఒక్క చుక్క వాటర్ అయినా ఈ నదిలో నుంచి పారుతుంది. ఎంత ఎండాకాలం, ఎన్ని సంవత్సరాలు కరువు వచ్చినా సరే ఈ వాగు, gunjedu musalamma వాగు అస్సలే ఎండిపోదని భక్తులైతే చెప్తున్నారు. ఇంకెప్పుడైనా కరువు లాంటి పరిస్థితులు ఏర్పడితే ఈ వాగుపై కూడా నేను ఒక వీడియో చేస్తా. అది నిజమా కాదా లేదా ఏదైనా కల్పితం అనే విషయాన్ని కూడా చెప్తాను. ఇక అన్ని ఆలయాల లెక్కనే ఈ gunjedu musalamma ఆలయంలో కూడా ఎప్పటికప్పుడు ఈ పరిసరాలను అయితే శుభ్రం చేస్తూ ఉంటారు. నీట్గా పరిశుభ్రంగా చేసి చెత్తని గిత్తని ఏదైనా సరే మొత్తం ఇట్లా ఊడ్చి పడేస్తారనమాట. అంటే ఈ gunjedu musalamma ఆలయం ఎప్పటికప్పుడు చాలా క్లీన్గా ఉంచుతారు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే అన్ని దేవాలయాల్లో ఉన్నట్టే ఇక్కడ కూడా వాహన పూజ అనేది ఉంటుంది. ఈ వాహన పూజను పూజారులు వేద పండితులు అయితే చేయరు. ఈ కోయరాజులే, ఈ తోలెం వంశీయులే ఈ వాహనాలకు పూజలు చేస్తారు. పూజలు చేసి డబ్బులు తీసుకుంటారు. ఈ ప్రాంతంలో ఈ gunjedu musalamma ఏరియాలో ఎటు సరౌండింగ్ ఎటు 30, 40, 50 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్న ప్రజలు, భక్తులందరూ ఇక్కడికి వచ్చి కొత్త వెహికల్ని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ పూజ చేయించుకొని వెళ్తారు. ఇక్కడ వీటితో పాటు ఇక్కడ శుభకార్యాలు కూడా చేసుకుంటారు. పుట్టినరోజులు, ఎంగేజ్మెంట్లు, ఆఖరికి పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ ఈ gunjedu musalamma సమక్షంలో జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, మేడారంలో ఎట్లయితే భక్తులు వంట వార్పు చేసుకొని ఫుల్గా తిని తాగి ఎట్లయితే ఎంజాయ్ చేస్తారో ఈ gunjedu musalamma జాతరలో కూడా అట్లనే చేస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ కోళ్ళను కానీ గొర్రెలను కానీ అమ్మవారి ముందు బలిచ్చిన తర్వాత సొంతంగా కట్ చేసుకోవడానికి వస్తువులు లేనప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ వీళ్ళకి ఇస్తే వీళ్ళు కట్ చేసి ఆ బూరు ఇట్లా అవన్నీ పీకేసి టోటల్గా కట్ చేసి మళ్ళా ఇస్తే తిరిగి పట్టుకుపోయి వంట చేసుకొని తిని ఇక మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతారనమాట. మీరు చూస్తున్నది ఈ ప్రాంతం అంతా అదే. ఇక్కడ వంట చేసుకోవడానికి ఉపయోగించే అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయి.
మసాలాలు, పసుపు, కుంకుమ, మందు, సబ్బులు, షాంపులు, విస్తార్లు ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక ఏమి కనిపిస్తున్న చెట్ల కింద భక్తులు వంట వార్పు చేసుకొని కడుపు నిండా తిని తాగి ఏమన్నా అవసరమైతే డీజే పాటలు ఇలాంటివి పెట్టుకొని ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు వీళ్ళంతా వంట చేసుకుంటున్నారు కదా, అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి వంట చేసుకొని వెళ్ళిపోతారు. ఇక వంట చేసుకోవడానికి ఎప్పుడైనా మనము కొన్ని సందర్భాల్లో ఇంటి దగ్గర నుంచి వంట సామాగ్రి పట్టుకురాకపోతే ఇక్కడ అన్ని రకాల వంట సామాగ్రి అయితే దొరుకుతుంది. గ్యాసు, విస్తార్లు, ఆ గిన్నెలు, ఈ వాటర్ బాటిల్స్, వాటర్ క్యాన్స్ ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి. ప్రతి శుక్రవారం ఇక్కడ జాతర జరుగుతుంది. ఇదివరకు ప్రతి శుక్రవారం మాత్రమే జాతర జరిగేది. గత 10 సంవత్సరాలుగా ప్రతి ఆదివారం కూడా అమ్మవారి దర్శనానికైతే భక్తులు వేల సంఖ్యలో వస్తున్నారు. ఇగో ఈ రోడ్డు పైన జాతరలో ఎట్లయితే మనం ఈ మేడారం జాతరలో ఎట్లయితే ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉంటుంది. పిల్లలు ఆడుకునే వస్తువులు, ఈ చేతికి కట్టుకునే కంకణాలు, ఆడవాళ్ళ అలంకరణకు సంబంధించినటువంటి గాజులు వంటి అన్ని వస్తువులు అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇట్లా వాహనాల పైన ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకొని తిని తాగి ఎంజాయ్ చేసి మళ్ళా ఇళ్ళకి వెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ సాయంత్రం చీకటి పడిందంటే, 6 దాటిందంటే క్రమంగా భక్తులందరూ వెళ్ళిపోవాల్సిందే. 7 తర్వాత ఇక్కడ ఎవరు కనిపించరు. ఇక ఇటు మీరు చూస్తున్నది ఇది gunjedu musalamma వాగు. ఈ వాగులోనే gunjedu musalammaతో పాటు ఆమె చెల్లెలు ముత్తలమ్మ ఈ వాగులోనే, ఈ వాగొడ్డునే చనిపోయినట్టు స్థల పురాణం చెబుతోంది. ఇక్కడికి రావాలంటే అటు మహబూబాబాద్ నుంచి, ఇటు నర్సంపేట నుంచి, ఇటు కొత్తగూడ నుంచి అన్ని రవాణా సౌకర్యాలు అయితే ఉంటాయి. బస్సు కూడా ఇక్కడికి వస్తది. అటు గూడూరు నుంచి, ఇటు నర్సంపేట నుంచి ఇక్కడికి బస్సులు అయితే వస్తూ ఉంటాయి. ఆ బస్సులు ఎక్కి ఇక్కడికి అయితే రావచ్చు.
ఇంతకీ ఈ ముసలమ్మ తల్లి ఇక్కడ ఎలా వెలిసిందంటే 10, 11వ శతాబ్దంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ ప్రాంతంలో శ్రీధలదేవి, ముబలరాజు అనే దంపతులకు ముసలమ్మ, ముత్యాలమ్మ అనే ఇద్దరు కుమార్తెలు జన్మించారు. అయితే కాలక్రమంలో అక్కడ జీవనం కష్టం కావడంతో గోదావరి నది దాటి ఏటూరు నాగారం నుంచి గుంజేడు ప్రాంతానికి తరలివచ్చారు. అయితే ఈ గుంజేడు గ్రామంలో ఆవాసాన్ని వెతుక్కునేందుకు ముసలమ్మ, ముసలమ్మ తల్లిదండ్రులు ముగ్గురు కలిసి గ్రామంలోకి వెళ్ళారు. ఆ సమయంలో వాళ్ళ సామాగ్రి దగ్గర ముత్యాలమ్మను కాపలా ఉంచి వెళ్ళారు. అయితే అది గమనించిన కొంతమంది పిండారులు, అంటే దోపిడీ దొంగలు, ముత్యాలమ్మపై దాడి చేసి ముత్యాలమ్మ వృక్షోజాలు, చెవులు, ముక్కులు కోసి అక్కడున్న వాళ్ళ వస్తు సామాగ్రిని ఎత్తుకుపోయారు. అయితే ముసలమ్మ తల్లిదండ్రులు తిరిగి వచ్చేసరికి ముత్యాలమ్మ రక్తపు మడుగులో పడి ఉండడం చూసి తట్టుకోలేక ముసలమ్మ తల్లి ఈ దోపిడీ దొంగలను వెతుక్కుంటూ వెళ్ళింది. అయితే అక్కడ ఒక చోట ఈ పిండారులు విందు చేసుకుంటున్న సమయంలో మంత్రించిన ఇసుకను వాళ్ళపై చల్లి, నా చెల్లెలను అయితే ఏ విధంగా మీరు చేశారో అదేవిధంగా మీ కుటుంబీకులు శిక్షింపబడతారంటూ శపించిందట. ఆ తర్వాత తిరిగి వచ్చి చెల్లెలు మరణించిన చోటే మరణించి అదృశ్యమైపోయిందట. ఆ తర్వాత కొంతకాలానికి గుంజేడు గ్రామంలోని తోలెం వంశీయులకు కలలో కనిపించి, నేను ఈ వాగు ఒడ్డున వెలిశాను, ఇక్కడ నన్ను ప్రతిష్ఠించి పూజలు చేస్తే మీకు అన్ని విధాల సకల ఐశ్వర్య సంపదలను కలిగిస్తానని చెప్పిందట. అప్పటి నుంచి తోలం వంశీయులు ముసలమ్మ తల్లిని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి భారీ ఎత్తున ముసలమ్మ తల్లి ఉత్సవాలు జరిపిస్తారు. కాలక్రమంలో ఈ gunjedu musalamma తల్లి చాలా ప్రసిద్ధి చెందారు. ఇక్కడికి వచ్చే భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిలుస్తున్నారు. ప్రతి ఏటా ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో గత 10 సంవత్సరాల నుండి ఆదివారం కూడా, ఆదివారంతో పాటు ప్రతిరోజు కూడా ఇక్కడికి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ వస్తోంది. ఇది గమనించిన దేవాదాయ శాఖ ఇక్కడ ఆలయాన్ని నిర్మించి భక్తులకు సౌకర్యాలను పెంచింది. దీంతో అటు తోలం వంశీయులు, ఇటు ప్రభుత్వం మధ్య ఒప్పందం కుదిరి దేవాలయానికి వచ్చే ఆదాయంలో చిరిసగం పంచుకుంటున్నట్టు తెలుస్తోంది.
చూసారుగా ఫ్రెండ్స్, మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుంజేడు అడవుల్లో ఉన్నటువంటి శ్రీ ముసలమ్మ తల్లి జాతర విశేషాలు. చూసారు కదా ఫ్రెండ్స్, మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుంజేడు అడవుల్లో కొలువై ఉన్న శ్రీ gunjedu musalamma జాతర విశేషాలు. ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఇక్కడ gunjedu musalamma వాగు gunjedu musalamma దేవస్థానం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉద్భవిస్తుంది. ఆ తర్వాత మెల్లగా వెళ్ళి పాకాల చెరువులో కలుస్తుంది. అయితే ఆ నీరు అక్కడికక్కడికే ఉద్భవించడం అనేది ఒక గొప్ప రహస్యంగా ఇక్కడ చెప్పబడుతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నింటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటా. బాయ్.